స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంటే ప్రపంచం మొత్తం మన చేతిలోకి వచ్చేస్తుంది. ఇప్పటికే ఇంటర్నెట్ పుణ్యమా అని ఎక్కడ జరిగిన విషయాలైనా క్షణాల్లోనే తెలుసుకుంటున్నాం. అయితే గత కొంతకాలంగా టెక్నాలజీ మరో అడుగు ముందుకేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకతో ప్రపంచం మరింతగా మారిపోయింది. తాజాగా వాట్సాప్ కూడా ఏఐని అందుబాటులోకి తీసుకొచ్చేసింది. ఇప్పటికే ఎన్నో ఫీచర్స్ తీసుకొచ్చిన వాట్సాప్ తాజాగా తీసుకొచ్చిన ఏఐతో అద్భుతాలు సృష్టించబోతోంది. వాట్సాప్ ఓపెన్ చేయగానే కలర్ఫుల్గా ఉన్న ఒక రౌండ్ ఐకాన్ కనిపిస్తోంది. ఆ సింబల్ పై క్లిక్ చేయగానే మెటా ఏఐ పేరుతో చాట్ బాక్స్ ఓపెన్ అవుతుంది. అందులో మనకు కావాల్సిన సమాచారాన్ని అడగగానే క్షణాల్లోనే కావాల్సిన సమాచారం అందిస్తోంది. గుండు సూది నుంచి విమానం వరకు ఏ సమాచారం కావాలన్నా అందించేస్తోంది. రాజకీయ, క్రీడా, సినీ విషయాలను కూడా ఇట్టే చెప్పేస్తోంది. యూజర్లకు మెరుగైన సాంకేతిక సౌకర్యాల కోసమే ఈ అధునాతన ఏఐ టెక్నాలజీని అభివృద్ధి చేసినట్లు మెటా వెల్లడించింది. గూగుల్ సెర్చ్లో వెతికే ప్రతి అంశం వాట్సాప్లోనే చెక్ చేసుకోవచ్చని తెలిపింది. 2 నెలలుగా వాట్సాప్ ఏఐ ఫీచర్ వస్తోందని మెటా కంపెనీ చెప్తూ వచ్చింది. అయితే ఇప్పుడిప్పుడే ఈ ఫీచర్ రాదని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా 2024 జూన్ 27వ తేదీ నుంచి వాట్సాప్ ఉన్నవారికి ఈ ఫీచర్ కనిపిస్తోంది. అయితే ఈ ఫీచర్ కొన్ని ఉన్నాయని నెటిజన్లు చెప్తున్నారు. కొన్ని అంశాల్లో తప్పుడు సమాచారం చూపిస్తోందని అంటున్నారు. ఇంగ్లీష్ వరకు బాగానే ఉన్నా తెలుగు భాషలో ప్రశ్నిస్తే మాత్రం కొన్నిసార్లు తప్పులు వస్తున్నాయంటూ కొంతమంది నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా వాట్సాప్లో ఏఐ ఫీచర్ రావడం మాత్రం యూజర్లకు పనికొచ్చే విషయమే.
RNR medical academy అపార అనుభవజ్ఞులైన అధ్యాపకులచే NEET long term new batch classes July 1 నుండి ప్రారంభం. 24/7 చైర్మన్ గారి పర్యవేక్షణలో శిక్షణ. ప్రతి 15 రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే. గడిచిన 2 వారాల సిలబస్ పై రివిజన్. డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి. RNR medical academy.